మేలో కొత్త రేషన్ కార్డులు, ఏప్రిల్ పోయింది, మళ్ళీ వేకి వచ్చింది. సో మీరు తిట్టుకోకుర్రి ముచ్చట, ఎందుకంటే ప్రభుత్వం ఇస్తున్న అప్డేట్లు మీకు ఇస్తున్నా. అయితే మరి దాంట్లో విధి విధానాలు ఏం జరుగుతున్నాయి, సమస్య ఏంది? అయితే రేషన్ కార్డులు జారంత లేట్ అయినా కానీ ఈ సన్న బియ్యం ఇచ్చే ప్రక్రియ అయితే మొదలైందో లిస్టుల పేరు వచ్చిన వాళ్ళకు కూడా సన్న బియ్యం ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. లిస్టుల పేరున్నా సరే మీ చేతి రేషన్ కార్డు రాకుండా రేషన్ ఇస్తామని. అండ్ చాలామంది కొంతమంది అన్న రేషన్ కార్డులకు సంబంధించి మేము అప్లికేషన్లు పెట్టుకున్నాం, ప్రజాపాలనలో అక్కడక్కడ దరఖాస్తు చేసుకున్నా కూడా మాకు రేషన్ కార్డుల లిస్టుల పేరు రాలేదు, ఆల్రెడీ అప్లై చేసుకుంటే మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకోకున్నా సరే అని నువ్వు చెప్పినావు, చెప్పినట్టు నేను చేసుకోలేదు, మాకు రేషన్ కార్డు రాలేదు నీ వల్ల అని కామెంట్ చేస్తారు. నేను క్లియర్గా ఏం చెప్తున్నా, అప్పుడు కూడా ప్రభుత్వం కూడా అదే చెప్పింది, ప్రజాపాలనలో అప్లై చేసుకుంటే, గ్రామ సభల దగ్గర అప్లై చేసుకుంటే మీ సేవలు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదన్నది. మీరు నిజంగా అర్హులైతే లేదా ప్రభుత్వం మీకు ఇవ్వాలని డిసైడ్ అయితే వాళ్ళ కోట ఈసారి గిన్ని ఇంతమందికి రేషన్ కార్డులు ఇవ్వాలి, నెక్స్ట్ టైం ఇంతమందికి రేషన్ కార్డులు ఇవ్వాలి, మన ఆర్థిక పరిస్థితి గిట్లా ఉందని చెప్పి ప్రభుత్వం నిర్ణయిస్తే అట్లనే వస్తాయి. దాంట్లో ఎవరం ఏం చేయలేము. మీ అప్లికేషన్ లిస్టు మీ ఎంపీడీఓ కార్యాలయంకో లేకపోతే పౌర సరఫరాల శాఖ దగ్గరకు పోయి మీ అప్లికేషన్ ఉన్నదా లేదా కనుక్కోరు ఒకసారి. ఆల్రెడీ అప్లై చేయాల్సిన అవసరం ఉందా లేదా అని. అవసరం లేదు, అవసరం లేక ఆల్రెడీ అట్లా అప్లై చేయకుండా ప్రజాపాలన గ్రామ సభలు అప్లై చేసిన వాళ్ళకి రేషన్ కార్డులు వచ్చినాయి. మరి చాలామందికి మెసేజ్ చేసారు వాళ్ళు కూడా, వాళ్ళకి ఎట్లా వచ్చినాయి? సో ఎక్కడైనా అర్హతలో విషయంలో కానీ లేకపోతే షార్ట్ లిస్ట్ చేసే విషయంలో కానీ ఈ మండలానికి గిన్ని మంది రేషన్ కార్డులు ఇవ్వాలనే క్రైటీరియా మన ప్రభుత్వం పెట్టుకుంటూ ఉంటే కానీ అక్కడ మిస్ అయి ఉంటుంది. బట్ ఈ రేషన్ కార్డుల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అనేది నిరంతర ప్రక్రియ అని చెప్పేసి ప్రభుత్వం చెప్తూనే ఉంది. ఇది ఇప్పటితో ఆగిపోలేదు, ఇవాళ సన్నబియ్యం కానీ ఆపేయరు. అది నిరంతర ప్రక్రియ. పౌర సరఫరాల శాఖ దగ్గరికి అట్లాగే ప్రభుత్వానికి మనం అప్లికేషన్లు పెట్టుకుంటూనే ఉండొచ్చు, చిట్టోళ్ళకి ఇస్తూనే ఉంటారు. వచ్చే నెలాఖరుకు పూర్తి కాకుండా ఇంటి సర్వేనంట, ఇంటింటి సర్వే. అయితే మేలో కొత్త రేషన్ కార్డు ఇస్తాం, అయితే రేషన్ కార్డుల లబ్ధిదారులకు సంబంధించిన లిస్టుని ఇంటింటి సర్వే చేస్తారు. వచ్చే నెలాఖరు వరకు పూర్తి కానున్న ఇంటింటి సర్వే పైలట్ గ్రామాల్లో ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల కొత్త కార్డులు. మే నెలలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఉండొచ్చని ప్రభుత్వ వర్గాలు పేర్కొంటున్నాయి. ఎందుకంటే అర్హుల జాబితా కోసం ప్రస్తుతం ఇంటింటి సర్వే ప్రక్రియ కొనసాగుతోంది. అన్న మా ఇంటికి రాలే, అన్న మా ఇంటికి రాలే మళ్ళీ నాకు మెసేజ్ చేస్తారు. నేను చెప్తున్నా వాళ్ళు కొనసాగుతుంది అంటారు, వస్తారు కావచ్చు జరగక ముందు. అనుమానం ఉన్న దగ్గరకు వస్తున్నా లేకపోతే అందరి దగ్గరకు పోతున్నా అనేది క్లారిటీ లేదు. గతంలో వచ్చిన దరఖాస్తుల వివరాలు ప్రత్యేక యాప్లో నమోదు చేసే ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. ఈ సర్వే ఏప్రిల్ నెలాఖరులోగా పూర్తి కావచ్చని పౌర సరఫరాల శాఖ భావిస్తోంది. దీంతో మే నెలలో కొత్త కార్డులు మంజూరు చేసే అవకాశం ఉంటుందని తెలుస్తోంది. ఇప్పటికే ప్రజలు నాలుగు దఫాలుగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేసుకోగా మొత్తం పదమూడు లక్షల అప్లికేషన్లు వచ్చినట్టు తెలుస్తోంది. వాటిలో నిబంధనలకు అనుగుణంగా ఉన్న వాటిని అధికారులు ఎంపిక చేయనున్నారు. సుమారు పది లక్షల దరఖాస్తులకు ఆమోదం లభించే అవకాశం ఉందని సమాచారం. తాజా ఎంపిక ప్రక్రియ ద్వారా కొత్తగా ముప్పై లక్షల మంది లబ్ధిదారులకు చేరుతాయని మంత్రి ఉత్తమ్ ఇటీవల ప్రకటించిన విషయం తెలిసిందే. సో ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
సో రాష్ట్రంలో కొత్త కా రేషన్ కార్డులు మంజూరు చేసేందుకు ప్రభుత్వం ఇంటింటి సర్వే నిర్వహిస్తోంది. గతంలో చేసిన దరఖాస్తుల దారుల వివరాలు ప్రత్యేక యాప్లో నమోదు చేసే ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. ఈ సర్వే నెలాఖరులోగా పూర్తి కావచ్చని పౌర సరఫరా శాఖ భావిస్తోంది. మే నెలలో కొత్త కార్డుల మంజూరు చేసే అవకాశం ఉంటుందంటున్నారు. పైలట్ ప్రాజెక్టు కింద ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల రేషన్ కార్డులు మంజూరు చేశారు. ప్రజలు నాలుగు దఫాలుగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేసుకోగా ఆడున్న ముచ్చట నేడు రాసిరిందే పదమూడు లక్షల అప్లికేషన్లు వచ్చినట్టు తెలుస్తుంది. అందులో నిబంధనల మేరకు ఉన్న వాటిని అధికారులు ఎంపిక చేస్తున్నారు. సుమారు పది లక్షల దరఖాస్తులకు ఈసారి దాదాపు ఒక పది లక్షల దరఖాస్తులకు మోక్షం లభించే అవకాశం ఉందంటారు. కొత్తగా ముప్పై లక్షల మంది లబ్ధిదారులు చేరుతారని ఇటీవలే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిండు. అయితే ఈ నెల నెలాఖరులోగా ఇంటింటి సర్వే పూర్తవుతాట. ఏ రకంగా పూర్తవుతుందో ఒకసారి చూద్దాం. కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు నాలుగు దఫాలు దఫాల్లో దరఖాస్తు చేసుకున్నారు. ప్రజాపాలన గ్రా చూడరు ఒకసారి రాలేదు అనేటోళ్ళు మరి ఎన్ని రకాలు అప్లై చేసుకున్నారు చూడు. ప్రజాపాలన, గ్రామ సభలు, ప్రజావాణి, మీ సేవ, కులగణనలో అప్లై చేసుకున్నారు. కులగణనతో పాటు రేషన్ కార్డుదారులను కూడా గుర్తించారు. మిగతా దరఖాస్తులను పరిగణలోకి తీసుకోవాలని కార్డులో పేర్లు రాలేదని మొరపెట్టుకుంటున్నారు. దీంతో నిజమైన అర్హులను గుర్తించాలని ప్రభుత్వం ప్రత్యేక యాప్ ద్వారా సర్వే చేపట్టింది. ఇప్పటికే దరఖాస్తుల డేటాను పౌర సరఫరాల శాఖ ఆన్లైన్లో అప్లోడ్ చేసింది. ఒక మీరు ఆన్లైన్లో ఆఫ్లైన్లో ఇచ్చిన దరఖాస్తులను కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేసిరట. సో ఇప్పుడు మళ్ళీ ఇంటింటి సర్వే కూడా వస్తారు. సర్వేలో భాగంగా యాప్ ద్వారా మూడు వందల అరవై డిగ్రీల వివరాలు సేకరించనున్నారు. ఆదాయ స్థితిగతులు, గతంలో కార్డు ఉందా, ప్రత్యేక కార్డు కావాలా తదితర వివరాలను యాప్లో నమోదు చేస్తారు. అను అనర్హులైతే దరఖాస్తులకు తిరస్కరణకు గురవుతుంది. అర్హులైతే వివరాలు రికార్డు అవుతాయి. సర్వే నివేదికను కలెక్టర్లకు అందజేస్తారు. అక్కడి నుంచి పౌర సరఫరాల శాఖ కమిషనర్కు వెళ్తాయి. అక్కడ అధికారుల ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. అర్హులైన వారందరికీ కార్డులు జారీ పూర్తి అయిన తర్వాతనే ఫిజికల్ కార్డుల ప్రక్రియ ప్రారంభం కానుంది. సో అర్హులైన అందరికీ కార్డులు మంజూరు పూర్తయినాక ఫిజికల్ కార్డులు అనేది ఇస్తారు. సో ఇప్పుడే చేతికి కార్డులు, ఫిజికల్ కార్డు అంటే చేతికి ఇచ్చే కార్డులు అవి ఇప్పుడే ఇయ్యరు, జర వెనక ముందు ఇస్తారు. లిస్టుల డిజిటల్ కార్డ్ రూపంలో ఉన్నటువంటి కార్డుల ద్వారా బియ్యం అయితే ఇస్తారు అర్హులైతే. దాంట్లో ఏం డోకా లేదు. మే నెలలో కొత్త రేషన్ కార్డులు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది.